దర్శ హదీస్ రియాదుస్ సాలిహిన్లో నూట నాలుగవ నంబర్ హదీస్. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారని హజరత్ అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేశారు. అదేమిటంటే, మృతుని వెంట మూడు వస్తువులు వెళ్తాయి, మూడు విషయాలు వెళ్తాయి. అది ఒకటి అతని పరివారం, రెండు అతని సంపత్తి, మూడు అతని కర్మలు. వాటిలో రెండు వస్తువులు తిరిగి వస్తాయి. ఏమేమి తిరిగి వస్తాయి చెప్పండి? మరియు అతని ధన సంపదలు తిరిగి వస్తాయి, అతని పరివారం తిరిగి వచ్చేస్తుంది. అతను చేసుకున్న కర్మలు మాత్రం తోడుగా ఉంటాయి. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు నువ్వు రాత్రిళ్ళు కష్టపడి పగలు కష్టపడి పోటీలు పెట్టుకుని ఏదైతే సంపాదిస్తావో బాబు, నువ్వు అది సంపాదిస్తానేది నీకోసం కాదు బాబు, నీ తరాలకు వచ్చేటువంటి వాళ్ళకే తప్ప నువ్వు ఏమి దాంట్లో తినలేవు, నువ్వు ఏమి దాంట్లోంచి తాగలేవు. ఎంతైతే అల్లాహ్ తాలా రాసి పెట్టినాడో అది తప్ప నువ్వు ఒక్క గింజ కూడా, బియ్యపు గింజలోంచి ఒక్క గింజ కూడా, ఒక్క రేణువు కూడా నువ్వు ఎక్కువగా తినలేవు. గుర్తుపెట్టుకునే విషయం. నువ్వు దేనికోసమైతే ఆశపడి ఇన్నాళ్ళు కష్టపడ్డావో అది మొత్తం వదిలేసి నువ్వు ఏ రకంగా అయితే వచ్చినావో తల్లి గర్భం నుండి అదే విధంగా నువ్వు భూమి గర్భానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి నీకు వస్తుంది. ఆ రోజున నువ్వు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు, నువ్వు పుణ్యాలు తీసుకురాలేదు, పాపాలు తీసుకురాలేదు. కానీ వెళ్ళేటప్పుడు ధన సంపదలు తీసుకొని పోలేవు, పరివారాన్ని తీసుకొని పోలేవు, కానీ ఈ ఇచ్చినటువంటి జీవితంలో చేసిన కర్మల్ని తీసుకొని పోతావు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టు. వచ్చేటప్పుడు ఏం రాలే, పోయేటప్పుడు ఏం తీసుకుపోలే అంటుంటారు. మానవ చెప్పేటప్పుడు మనకు చెప్తారు కదా తెలుగులో, మానవుడు వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేదని వాళ్ళు ధనం విషయంగా చెప్తారు. కానీ పోయేటప్పుడు ఒకటి తీసుకుపోతాం మనం. ఏం తీసుకుపోతాం? జీవితంలో చేసిన మంచి చెడుల యొక్క ఫలితం తీసుకొని పోతాం. మంచి పనులు చేస్తే ఆ కర్మలు మనకు వెంట వస్తాయి, లేదంటే మన కర్మ మనకు సావాల్సిందే తప్ప మనల్ని కాపాడే వాళ్ళు మళ్ళీ ఎవరు దొరకరు చూడండి. కాబట్టి ధనం మీద, సంపత్తి మీద, ఈ పరివారం మీద ప్రేమ ఎక్కువ పెంచుకొని వీళ్ళ కోసం అక్రమమైనటువంటి పనులు, హరాం పనులు చేసుకుంటా జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా, ఇచ్చేది ఒక జీవితం, అందులో ఇచ్చే సగం నిద్రకే పోతుంది, ఆ అందులో ఉన్నది సగం బాల్యంలో పోతుంది, ఆ అందులో ఉన్న సగంలో కొంచెం యవ్వనంలో మనం తెలిసి తెలియని తప్పులు చేస్తూ గడిపేస్తాం. ఇక ఉన్నటువంటి ఆ చివరి దశకం ఏదైతే యవ్వనం తర్వాత వస్తుందో, కొంచెం మెచ్యూరిటీ ఏజ్ ఏదో వస్తుందో, దాన్ని మొత్తము దేంట్లోకి పిండేస్తామంటే మనం పరివారానికి, ధన సంపదలకు, పోషణకు దీనికే వాడేస్తాం. చివరి ఆఖరికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇవ్వడానికి మన దగ్గర ఆస్తిపాస్తులు ఉంటాయి తప్ప విద్యా జ్ఞానాలు కానీ ఆదర్శమైనటువంటి జీవితం కానీ మన పిల్లలకి ఇచ్చిపోలేము. అదే మనము మన మెచ్యూరిటీ యొక్క పరిపక్వత వచ్చినటువంటి వయసులో ముప్పై నలభై ఏళ్ళ వయసులో మనం నమాజుని ఆచరిస్తా, ఉపవాసాన్ని పాటిస్తా, విద్యా జ్ఞానాలు మనం నేర్చుకుంటా, ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటా పోతే ఆస్తిపాస్తులే కాదు, ఈ విధమైనటువంటి ఆదర్శ జీవితం కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, కర్మలు వెన్నాడతాయి, సమాధిలోనూ వెన్నాడతాయి, సమాధి నుండి లేచిన తర్వాత కూడా వెంటపడతాయి. అల్లా దగ్గర సమాధానం చెప్పుకునేంత వరకు అవి వెంటపడుతూనే ఉంటాయి.